So well my dear students, good evening. So అనుకున్నట్లుగానే TET results అయితే రావడం జరిగింది. అంటే అనుకున్నట్లు అంటే నేను అనుకున్నట్లుగా గత వీడియోలో ఒక ఫారెస్ట్ ఏరియాలో ఉండి వీడియో రిలీజ్ చేశాను. దానిలో టెట్ రిజల్ట్స్ ఎప్పుడు ఉండొచ్చు అని అదొక టైం పీరియడ్ పెట్టి ఒక జూన్ 25th TET result రావచ్చు అని. సో అనుకున్నట్లు జరిగిందని చాలా హ్యాపీ ఉంది. అంటే మనం అనుకున్నట్లు జరుగుతున్నాయి చాలా వరకు, పోస్టుల విషయంలో కానీ గత డిఎస్సి విషయంలో కానీ అన్నీ కూడా. సో ఇది కూడా మీకు ఎంతవరకు ఉపయోగపడుతుందో చూద్దాం, ఓకేనా? స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే నేను చెప్పింది ఏంటి అర్థం కాదు మీకు, నా బాధ ఏంటి అర్థం కాదు. ఆల్ రైట్, సో రిజల్ట్స్ వచ్చినాయి, మీ రిజల్ట్స్ ఎన్ని వచ్చినాయి, మీ మార్క్స్ ఎన్ని వచ్చాయో ఏంటో మీకు తెలిసే ఉంటుంది. సో ఎనీహౌ ఇప్పుడు ఏం చేయాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఉన్న టైం ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలనేది going to discuss everything very clearly. So do not skip till the end. All right, అంతకంటే ముందు మళ్ళీ టెట్ అంటున్నారు. టెట్ ఉంటే మంచిదే, చాలా వరకు మంచిది. కొందరికి టైం కలిసి వస్తుంది, కొందరికి ఈ ప్రిపరేషన్ అనేది ఎన్హాన్స్ చేసుకోవచ్చు, కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది ఫస్ట్ పాయింట్, ఓకేనా? ఓకే, మాలాంటి వాళ్ళు వీడియోలు చేసినట్టు ఉంటుంది. కానీ ఇలాంటివి కాదు, కానీ కంటెంట్ వీడియోస్ పెడతాను, ఓకేనా? ఇంకొక 2-3 డేస్ బయాలజీ వీడియో అన్నీ వస్తాయి. టెట్ రిజల్ట్స్ వచ్చాయి, మీ మార్కులు ఎన్ని వచ్చినా సరే నేను అడగను. ఏం చేయాలో చూద్దాం ఇక్కడ నుంచి. టెట్ ఎవరు రాయాలి, మళ్ళీ టెట్ ఉంటే ఎవరు రాయాలి, ఇది మ్యాటర్ అన్నమాట. ఇంతకంటే ముందు సో టెట్ యొక్క లక్ష్యం ఏంటి? ఎవరైతే బిఎడ్ డిఎడ్ చేశారో వాళ్ళందరికీ కూడా డిఎస్సి ఎగ్జామ్ రాసుకోవడానికి ఎలిజిబిలిటీ ఇచ్చే ఎగ్జామ్ అది. కాబట్టి the difficulty level of the questions in the TET exam much more lighter than the DSC exam. So utilize this opportunity. DSC prepare అవుతున్నప్పుడు 8th class దాకా కాదు, 10th class చదవాలి. టెట్ ఎగ్జామ్కి 8th class చదివితే సరిపోద్ది. మీరు ఎవరైనా సరే ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఎస్జిటి పిల్లలు ఉంటే మీకు 120 కన్నా లెస్ ఉంటే గుర్తుపెట్టుకోండి, లెస్ దెన్ 120 ఉంటే just give an attempt again. ఈసారి స్కోర్ పెంచడానికి ట్రై చేసుకోండి. మీకు 100 వచ్చినా, 110 వచ్చినా, లేదా లెస్ దెన్ 100 వచ్చినా, 175 వచ్చినా, లేదు క్వాలిఫై అవ్వకపోయినా ఖచ్చితంగా ఈసారి గట్టిగా ట్రై చేయండి. పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ స్కోర్ అనేది పెద్ద పెద్ద కష్టమైన క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి స్కోర్ చేయొచ్చు ఈజీగా. ఇది డిఎస్సికి యూజ్ అవుద్ది. కాబట్టి ఉన్న టైంలోనే ఎస్జిటి పిల్లలు ఎవరైనా ఉంటే ఇదే టెట్ని డిఎస్సి ఎగ్జామ్ అనుకొని ఈ 3 months గట్టిగా కష్టపడితే ఇంకా ఈజీ అయిపోద్ది డిఎస్సికి. కాబట్టి లెస్ దెన్ 120 ఎవరైతే వచ్చాయో, లెస్ దెన్ 120, ఇంకా మోర్ దెన్ 120 అనేది మీ ఇష్టం, అది రాస్తారా రాయరా అనేది మీ ఇష్టం. ఇది కంప్లీట్గా నా పర్సనల్ పర్సెప్షన్ అన్నమాట, ఇలా చదివితే సరిపోతాయి అన్నట్టు. సో 120 కంటే తక్కువ ఉంటే ఇంకొకసారి అటెంప్ట్ అవ్వండి, ఈసారి గట్టిగా ఇవ్వండి, ఓకేనా? ఇదే ఎగ్జామ్ స్కూల్ అసిస్టెంట్ విషయానికి వద్దాము. మీకు రిజర్వేషన్స్ కానీ ఉంటే 90 కూడా సరిపోతాయి కొన్నిసార్లు. ఓపెన్లో ఉండి గత టెట్లో సరిగా రాయలేదు అనుకుంటే 100, 110 తెచ్చుకోవడానికి ట్రై చేయండి. అంటే లెస్ దెన్ 100 వచ్చిన వాళ్ళు, 100 వచ్చినా సరే నా మీద నాకు కంటెంట్ మీద కమాండ్ ఉంది చదవగలను అనుకుంటే ఇంకా డిఎస్సి ఉండిపోవచ్చు. లేదు 120 రావాలనుకుంటే మాత్రం అసిస్టెంట్ వాళ్ళు కూడా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? లైక్ అక్కడ 100 వచ్చినా సరే కొన్నిసార్లు ఉద్యోగాలు వస్తాయి స్కూల్ అసిస్టెంట్స్కి. ఎస్జిటి ఆ విధంగా కాదు, కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది, పోస్టులు కూడా అలాగే ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే సేమ్ సిలబస్ అనమాట. డిఎస్సికి టెట్కి ఒకే సిలబస్ ఉంటుంది. ఇక్కడ వేరే స్కూల్ అసిస్టెంట్స్ అలా కాదు, మీ టెట్లో మునిగిపోయి డిఎస్సి నెగ్లెక్ట్ చేస్తే ఈ మార్క్స్ ఎందుకు యూజ్ అవ్వవు, కంప్లీట్గా చేంజ్ అనమాట. అది ఆ ప్యాటర్న్ మొత్తం చేంజ్ అయిపోద్ది. కాబట్టి అది కంప్లీట్గా మీ ఇష్టానికి వదిలేస్తున్నాను. అది నాకు 100 వచ్చినాయి, కంప్లీట్గా కమాండ్ ఉంది కంటెంట్ పైన అనుకుంటే డిఎస్సి ఉండిపోండి. ఇంకొంచెం పెంచుకుంటాను ఉన్న టైంలో మళ్ళీ డిఎస్సి నేను మౌల్డ్ అవ్వాలనుకుంటే టెట్ రాయండి. అర్థమైంది అనుకోవడం చెప్పింది క్లియర్ కదా. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు 100 వచ్చి డిఎస్సి ఉండిపోయినా పర్లేదు, ఆ అసిస్టెంట్ అదే ఎస్జిటి వాళ్ళు లెస్ దెన్ 120 వచ్చిన వాళ్ళు కూడా ఒక్కసారి ఇవ్వండి, ఇది సరిపోతాయి. రైట్. అసిస్టెంట్ ఎస్జిటిలో ఎవరు రాయాలి? ఇప్పుడు చెప్పిన పాయింట్ ఇంకంతే, చూసుకోకుండా చెప్పేశాను. ఎప్పుడు ఉంటుంది? నాకు తెలిసి జూలై 1 కానీ 2 కానీ టెట్ ఇంకొకసారి నోటిఫికేషన్ వస్తే, so it will be held in the month of September. Okay, July August తీసేస్తే సెప్టెంబర్ మొత్తం టెట్ ఎగ్జామ్స్తో కంప్లీట్ అయిపోద్ది. తర్వాత అక్టోబర్ నవంబర్ మళ్ళీ డిఎస్సి కోసం అన్నట్టు అన్నమాట. ఈ 6 మంత్స్లోనే కంప్లీట్ చేయాలన్న వాళ్ళు కానీ అనుకుంటే గవర్నమెంట్ అనేది, అండ్ ఆల్సో ఈ గవర్నమెంట్ అనేది friendly government, I think I believe strongly. July August చదువుకోవడానికి ఇచ్చి సెప్టెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది అనుకుంటున్నాను. తర్వాత ఏదేమైనా ఇంకో 5 డేస్ తెలిసిపోద్ది, ఎంత నా గెస్సింగ్ అనమాట ఇది. ఓకే, తర్వాత అక్టోబర్ నవంబర్ చదివి డిసెంబర్ మొత్తం డిఎస్సి ఎగ్జామ్ అన్నట్టు. ఓకేనా. తర్వాత ఒకవేళ డిఎస్సి టైం సరిపోతుందా టెట్లో కానీ పడిపోతే, టెట్లో కానీ ఉంటే అంటే అది చిన్న డౌట్ ఉంటుంది చాలా మందికి. ఎందుకంటే ఇది ఎవరికి వచ్చే డౌట్ అంటే స్కూల్ అసిస్టెంట్స్కి కంప్లీట్గా అసలు ఏమీ రాయలేదు ఇప్పటి వరకు, టెట్ ఎగ్జామ్ రాయలేదు, టెట్ క్వాలిఫై అవ్వలేదు అసలు అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా రాయాల్సిన అవసరం, అది వేరే కథ. ఓకేనా. ఎందుకంటే టెట్ క్వాలిఫై అయితే తప్ప, టెట్లో మార్క్ వస్తే తప్ప డిఎస్సికి ఎలిజిబిలిటీ లేదు. కాబట్టి టెట్ రాయని వాళ్ళు, టెట్లో స్కోర్ తక్కువ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా అటెంప్ట్ చేయాలి. వేరేజ్ ఇక్కడ ఎస్జిటికి అనేది సేమ్ సిలబస్ కాబట్టి ఇప్పటి నుంచి స్టార్ట్ చేసి సెప్టెంబర్ వరకు డిఎస్సి అని కొంచెం అవుతే ఇదే సిలబస్ డిఎస్సికి యూజ్ అవుద్ది. మీరు కంప్లీట్గా చదివేసుకోవచ్చు, టైం సరిపోతుంది మీకు ఆ 2 మంత్స్ అనేది. కానీ స్కూల్ అసిస్టెంట్స్కి అలా కాదు, క్వాలిఫై అవ్వకపోతే ఖచ్చితంగా 2 మంత్స్ దానికోసమే కష్టపడాలి. దానికోసం కష్టపడితేనే డిఎస్సి వస్తుంది, ఎలిజిబిలిటీ ఉంటుంది. ఓకే, ఒకవేళ 100 మార్కులు ఒక 110 90 వచ్చాయి అనుకుందాము, మీరు మళ్ళీ టెట్ రాస్తే ఏంటంటే మళ్ళీ తెలుగు, సైకాలజీ, మ్యాథ్స్ ఇవన్నీ నేర్చుకొని వెళ్ళి సెప్టెంబర్ కాకుండా అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో డిఎస్సి ఉందనుకుంటే టైం సరిపోదు అనమాట. మీకు 100 మార్కులు కానీ వస్తే డిఎస్సి కూర్చోండి. అసలు టెట్ క్వాలిఫై అయిపోతే ఖచ్చితంగా 3 మంత్స్ ఎస్ఏలు స్కూల్ అసిస్టెంట్స్ వాళ్ళు చదవాలి. అండ్ ప్యారలల్గా మీరు కాంటెంట్ పైన కమాండ్ తెచ్చుకోండి ఈ టైంలోనే, అప్పుడు టైం సరిపోద్ది, లేదంటే సరిపోదు. నిజంగా చెప్తున్నా, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఇప్పటివరకు క్వాలిఫై అవ్వలేని వాళ్ళు, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఈ టైంలోనే టెట్కి ప్రిపేర్ అవుతున్నప్పుడే, ఓకేనా, టెట్ ప్రిపేర్ అవుతున్నప్పుడే స్కూల్ అసిస్టెంట్లో దేనికైతే ఎక్కువ మార్కులు ఉన్నాయో డిఎస్సి ఎగ్జామ్లో దానికి కూడా ఫోకస్ చేస్తూ వెళ్ళండి, టెట్ ఎగ్జామ్ రాయండి. లేదనుకుంటే టెట్లో మంచి స్కోర్ వచ్చిందని కూర్చుంటే ఆ 2 నెలలు అనేది కంటెంట్ ప్రిపేర్ అవ్వడానికి, మెథడ్ ప్రిపేర్ అవ్వడానికి ఏమాత్రం టైం సరిపోదు, మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి టెట్ ప్రిపేర్ అవుతున్నప్పుడే మెథడాలజీ బాగా చూడండి, మీది ఏదైతే మెథడ్ ఉందో అది కంటెంట్ కూడా చూడండి, సరిపోతాయి. ఓకేనా? అసలు ఏమీ టెట్ రాయలేని వాళ్ళు ఒక 100 మార్కులు ఈజీగా ఏ విధంగా గెటన్ చేయొచ్చు, అది ఎస్జిటి అయినా అసిస్టెంట్లు అయినా. సో మీకు ఇష్టమైంది తెలుగు పట్టుకోండి. ఈ రోజు 25 అనుకుంటే జూలై 1st 2nd కల్లా తెలుగు అయిపోవాలి. అలాగే అనుకుంటే అవుతాయి అన్న, లేదంటే అవుతాయి. ఓకేనా? ఎటకారంగా తీసుకోవద్దు దీన్ని, ఎందుకంటే ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఫాస్ట్గా పరిగెట్టడం మొదలుపెట్టారు, అంత ఈజీగా రావట్లేదు. సో తెలుగు ఒక 30 మార్క్స్, సైకాలజీ ఒక 30 మార్క్స్, ఈ రెండు కూడా ఇక్కడ 8 మార్కులు, ఇక్కడ 8 మార్కులు ఎస్జిటి వాళ్ళకి యూజ్ అవుతాయి. ఇంక ఈ రెండింటి నుంచి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అవుతాయి ఒక 5 మార్కులు, దీని నుంచి ఇది ఉపయోగం లేదు డిఎస్సి ఎగ్జామ్లో. సో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైనా ఎస్జిటి వాళ్ళని ప్రిపేర్ అయినప్పుడు ఈ రెండు బాగా చూసుకుంటే ఒక 60 మార్క్స్ కవర్ చేస్తారు. ఇంకా మన వీడియోలు వింటే ఈ టెట్ ఎగ్జామ్కి 12 మార్కులు మనం బయాలజీ నుంచి ఇస్తాము, డ్యామ్ షూర్ ఇస్తామంటే ఇస్తాము, వీడియోలు ఆ విధంగా డిజైన్ చేయబడ్డా ఇస్తాను. ఇంకా ఇదే టెట్ ఎగ్జామ్ కాకుండా డిఎస్సి ఎగ్జామ్ అయితే ఒక 4 మార్క్స్ బయాలజీ నుంచి వస్తాయి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కానీ అయితే బయాలజీని మన ఛానల్ రిఫర్ చేయండి, మీకు ఎన్ని మార్కులు వెళ్తే అన్ని మార్కులు కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే అలా ఇచ్చేయడం కాదు, నేను చెప్పే చెప్తాను, కష్టపడడం అనేది మీ వంతు. నేను ఒక 1% కష్టపడితే 99% నువ్వే కష్టపడాలి. ఓకేనా? ఈ రెండు ప్రాపర్గా చదివి బయాలజీని ఓ 12 మార్కులు అంచనా వేసుకోండి. తర్వాత మ్యాథ్స్ కానీ స్కూల్ అసిస్టెంట్లు మీకు నచ్చిన సబ్జెక్టులని ఏదేమైనా ఈ రెండు కంప్లీట్ చేయండి. ఈ రెండు కంప్లీట్ చేస్తే ఒక 60 మార్క్స్కి, మిగతావి కూడా ఏదైనా సరే కంప్లీట్ చేస్తేనే ఒక 90 మార్క్స్ అన్నట్టు. మిగతావన్నీ రాళ్ళు వేసుకున్నా సరే 100 మాత్రం వచ్చేస్తాయి, 100 మార్కులు వస్తాయి స్కూల్ అసిస్టెంట్కి. ఆ 100 సరిపోతాయి డిఎస్సికి వెళ్ళడానికి. ఓకేనా? ఇంక ఎస్జిటి పిల్లలు ఇప్పుడు దాకా ఎలా ప్రిపేర్ ఆ విధంగా ప్రిపేర్ అవ్వండి, సరిపోతాయి. సో డిఎస్సి ఎగ్జామ్ అనేది సెప్టెంబర్ తర్వాత, సెప్టెంబర్లో అంతా టెట్ ఎగ్జామ్ అయిపోయినా అక్టోబర్ నవంబర్ ప్రిపరేషన్కి డిసెంబర్ మొత్తం డిఎస్సి ఎగ్జామ్ అంచనా ఇది. నా ఇంకా వైల్డ్గా చెప్పాలంటే జనవరిలో కూడా డిఎస్సి ఎగ్జామ్ జరగవచ్చు ఏమో. ఓకేనా? Thank you.